ఇప్పుడు ఇది మనం వాడేది బీజేటీ అన్నాను, అవునా? బీజేటీ.
మోడల్ బీజేటీ సార్. మోడల్
ఈ transistor B J T, B J T low voltage high current.
high current.
B J T ఎక్కడ వాడతారు? Low voltage
High current.
high current. ఓకేనా?
Right
లో వోల్టేజ్ హై కరెంట్. మీరు ఇంతకుముందు నేను డేటా షీట్ పెట్టానా, దాంట్లో వోల్టేజ్ ఎంత ఉంది మంది? Hundred volts. Amps peak ten amps, running six amps ఉంది. ఓకేనా? ఇట్లానే ఇంకా హై హయ్యర్ వాల్యూస్కి వెళ్తే ఇంకా వాల్యూ హై కరెంట్ ఇంకా వస్తాయి. Thirty amps, fifty amps, hundred amps అట్లా ఉంటాయి ట్రాన్సిస్టర్స్లో. కానీ వీటి వోల్టేజ్ లో, హయ్యర్ వోల్టేజ్ దగ్గర బీజేటీ రన్ చేయరు. లోవర్ సర్క్యూట్స్, కంట్రోల్ సర్క్యూట్స్లో మాత్రం బీజేటీని వాడతారు. హయ్యర్ వాటికి వేరే ఉన్నాయి. ఈ ట్రాన్సిస్టర్స్లోనే వేరే వేరే ఉన్నాయి. ఫెట్ అంటాం, ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్. ఇంకోటి జేఫెట్, మోస్ఫెట్. ఇవన్నీ high voltage low current. B J T low voltage high current. High current అంటే
Amps.
Amps. ఓకేనా? ఇది high voltage low current.
Low
High voltage అంటే ఇప్పుడు మన పవర్ సప్లైస్ ఎస్ఎంపిఎస్ లో ఏముంటాయి? High voltage.
high voltage.
So అక్కడ ఈ ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్ ఎక్కువ యూజ్ చేసేది అయితే ఇది
MOSFET.
MOSFET ఎక్కువైందా sir?
metal oxide semiconductor field effect transistor, దాని పూర్తి పేరు metal oxide semiconductor field effect transistor.
ఈటీయా?
J F E T,
Full form?
junction field effect transistor. Series కాదు, ప్యారలల్ కాదు, దాన్ని డార్లింగ్టన్ పేరు అంటారు. డార్లింగ్ ఆయన వెలిగింది ఫస్ట్. ఓకే, ఇప్పుడు మనం ఇంతకుముందు చూసాం కదా, ఇది ఎన్ని ఆంప్స్ తీసుకుంది?
Eight amps.
Base amps, base base current ఎంత?
Zero point zero point eight.
Zero point
Zero
Zero eight.
zero point zero two five అట్లా తీసుకుంది. ఇంకా పెంచుతుంటే ఇంకా పెరుగుతుంది ఆంప్స్. ఆ ఆంప్స్ కూడా ఉండొద్దు నాకు పీసీబీలో, అంటే నాకు ఆ కరెంట్ కూడా వద్దు. అప్పుడు నేను ఇది వాడతా.
కానీ ఇక్కడ ఏమైంది? ఈ పేరులో ఏమైంది? రెండు రకాలు వచ్చినాయి, అబ్జర్వ్ చేశారా?
పిఎన్పి వచ్చింది, NPN వచ్చింది.
P N P N P N P N P N.
అవునా?
అవును సార్.
కానీ నాకు కాన్ఫిగరేషన్ మారద్దు అనుకున్నా అనుకోండి, అప్పుడు ఏం చేయాలి నేను మళ్ళా? ఇది అవుట్పుట్ అవుతుంది, ఇది ఇన్పుట్ అవుతుంది.
కాంపోనెంట్స్ మనం జస్ట్ బేస్ ఇస్తున్నాం ఆన్ చేయడానికి.
మనకి ఇక్కడ టార్గెట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక రిలే ఆన్ చేయాలి, ఓకేనా? నేను ఒక రిలే ఆన్ చేయాలి. ఆ రిలే ఒక hundred milli hundred milli amps ఏమో తీసుకుంటుంది, fifty milli amps, hundred milli amps coil సైజుని బట్టి.
తక్కువ
ఇప్పుడు ఈ కంట్రోలర్ నుంచి వచ్చే వోల్టేజ్ తోటే నేను ఆ రిలే ఆన్ చేశాను అనుకోండి, డైరెక్ట్గా కంట్రోలర్ మీద లోడ్ పడుతుంది, అవునా?
మనకు లోకల్ షాప్లోనే కొన్ని
కంట్రోలర్ మీద లోడ్ పడి కంట్రోలర్ లోపల ఉన్న ట్రాన్సిస్టర్ పాడైద్ది.
లోకల్ షాప్ ఉందనుకో
కంట్రోలర్ లోపల ఉన్న ట్రాన్సిస్టర్ పాడైతే మళ్ళా ఇది పనిచేయదు, ఇంకా మొత్తం కంట్రోలర్ మార్చాలి.
ఫ్లవర్లా ఉంటుంది.
ఇది పాడవకుండా ఉండడానికి మనం ఏం చేస్తున్నాం, వేరే బయట ఇంకొక ట్రాన్సిస్టర్ని పెట్టి దీని నుంచి వచ్చిన సిగ్నల్ని ఆ ట్రాన్సిస్టర్కి ఇచ్చి ఆ ట్రాన్సిస్టర్ ట్రాన్సిస్టర్ నుంచి వచ్చిన అవుట్పుట్ని ఆ రిలేకి ఇస్తున్నాం.
ఫిల్టర్ చేసుకో
అర్థమవుతుందా ఇక్కడ కాన్సెప్ట్? ఇప్పుడు ఇది ఈ ఐసీ ఉంది, స్వింగ్ మోటార్ కోసం వాడారు. ఇది స్వింగ్ మోటార్ జాక్. ఈ ట్రాక్స్ అన్ని స్వింగ్ మోటార్కి వస్తాయి. ఇక్కడ నుంచి సిగ్నల్స్ వస్తాయి స్వింగ్ మోటార్ ఆన్ అవడానికి.
హెయిర్
కానీ ఆ స్వింగ్ మోటార్ డైరెక్ట్ దీని మీద వేయలేం, అదేమో ట్వెల్వ్ వోల్ట్స్ మోటార్, ఇక్కడ నుంచి వచ్చేదేమో ఫైవ్ వోల్ట్సే.
దాన్ని పెట్టి
ఆ స్వింగ్ మోటార్ రన్ అవ్వదు. ఏం చేస్తాం, ఇక్కడ నుంచి ఐసీకి ఇస్తాం సిగ్నల్. ఈ ఐసీ ఏం చేస్తుంది, ట్వెల్వ్ వోల్ట్స్ని యాడ్ చేసి యాంప్లిఫై చేసి స్వింగ్ మోటార్కి పంపిస్తుంది. ఇక్కడ ఈ కంట్రోలర్ దాన్ని ఆన్ చేస్తే ఆన్, ఆఫ్ చేస్తే ఆఫ్, అదేం చేంజ్ కాదు.
కంపెనీ
ఆన్ అయితే ఆన్, ఆఫ్ అయితే ఆఫ్. కాకపోతే ఇక్కడ ఏమవుతుంది, వోల్టేజ్ ఫైవ్ కాస్త ట్వెల్వ్ అవుతుంది. యాంప్లిఫైర్ యాంప్లిఫైర్ అంటే అదే కదా. ఇప్పుడు మన స్పీకర్స్ ఉన్నాయా ఇంట్లో, యాంప్లిఫైర్ స్పీకర్స్ అవన్నీ ట్రాన్సిస్టర్స్ మీదే పనిచేసేది. మనం మైక్ కనెక్ట్ చేస్తాం బేస్ పిన్కి, లో ఫ్రీక్వెన్సీలో మనం మాట్లాడేదంతా ఫ్రీక్వెన్సీలో కన్వర్ట్ అవుతుంది. సేమ్ యాజ్ it is అదే ఫ్రీక్వెన్సీ స్పీకర్ పెట్టేసరికి ట్రాన్సిస్టర్లో వోల్టేజ్ మిక్స్ అయ్యి యాంప్లిఫై అవుతుంది. అదే మీకు ఇంతకుముందు చూపించే కదా యాంప్లిఫైర్. లో సిగ్నల్ అంటే ఇది అనేం లేదు, ఏ ఫ్రీక్వెన్సీ అయినా ఆడియో ఫ్రీక్వెన్సీ ఎట్లా ఉంటుంది, ఇట్లా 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 ఉంటుంది ఆడియో ఫ్రీక్వెన్సీ, అవునా? మనం మాట్లాడే దాన్ని బట్టి ఫ్రీక్వెన్సీ మారుతూ ఉంటుంది. సేమ్ ఫ్రీక్వెన్సీ ఇదేం మారదు, ఇదేం మారదు, ఇది బూస్ట్ అవుతుంది, యాంప్లిఫై అవుతుంది. అంటే దీనికి వోల్టేజ్ మిక్స్ అయ్యి పెద్దగా అవుతుంది.
చూడండి, ఇది నార్మల్ ఫ్లో. మనం ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ ఒకటి బేస్ యాడ్ చేస్తున్నాం. ఇది బేస్. సింపుల్ ట్రాన్సిస్టర్ వర్కింగ్ అంటే సింపుల్గా ఆలోచిస్తే ఇదే. ఇక్కడ నుంచి ఒక లో ఫ్లో వచ్చి ఈ గేట్ను ఓపెన్ చేస్తే మరీ లో ఉన్నా కూడా ఆన్ కాదు. ఇందాక చూసాం కదా, లో వోల్టేజ్లో ఆన్ కాదు. మరి దానికి ఎంత రిక్వైర్డ్ అంత అంత ఇచ్చినప్పుడు ఆన్ అవుతుంది. సో మీరు ఇక్కడ ఎంత ఇస్తే దాన్ని బట్టి ఇది ఓపెన్ అవుతుంది, అంత వాటర్ ఫ్లో అవుతుంది. ఫుల్ ఇస్తే ఫుల్ ఫ్లో, మరీ ఎక్కువ ఇస్తే పై పగిలిపోద్ది, అంతే కదా. సో ఇప్పుడు ఇక్కడ ఈ వాటర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను రెడ్ కలర్ వాటర్ అనుకోండి, ఈ వాటర్ ఇక్కడ మిక్స్ అయితే ఈ వాటర్ కలర్ మొత్తం ఏమవుతుంది? ఈ గ్రీన్ అయితే గ్రీన్ అవుతుంది, ఏదైతే అది. ఇక్కడ క్వాంటిటీ చేంజ్ అయిపోద్ది, వాటర్ కలర్ చేంజ్ కాదు, సేమ్ కలర్ క్వాంటిటీ పెద్దది. ఇక్కడ మనం అది చేస్తున్నది ఇంతకుముందు ఎంత ఇచ్చాం? Very low voltage. ఆ వెరీ లో వోల్టేజ్ని మనం ఒక ట్రాన్సిస్టర్ పెట్టి ఆ లైట్ వెలిగేటట్టు చేస్తున్నాం. నార్మల్గా మీరు ఒక లైట్ ఈవెన్ నార్మల్ రెసిస్టర్ తోటి లైట్ డిమ్ చేయాలంటే ఎంత కష్టం అంటే, ఫ్యాన్ రెగ్యులేటర్ ఉందా స్పీడ్ కంట్రోల్ చేయడానికి ఇంత రెసిస్టర్స్ వచ్చాయి ఇంతకుముందు, అవునా? ఇట్లా స్టెప్స్ వేసాం, మళ్ళీ అది హీట్ అవుతుంది, కొన్ని రోజులకి అది ఖరాబ్ అవుతుంది, అంత డిఫికల్టా? ఈ చిన్న ట్రాన్సిస్టర్ తోటి ఎంత ఈజీ ఇప్పుడు లైట్ డిమ్ చేయడం. ఒక చిన్న వోల్టేజ్ ఒక చిన్న రెసిస్టర్ తోటి. మీకు వోల్టేజ్ డివైడర్ రేపు చేద్దరు కానీ వోల్టేజ్ డివైడర్ అవి ఇస్తాను నేను, పొటెన్షియోమీటర్ ఇస్తా చిన్న చిన్నవి, మీరు అక్కడ పెట్టి డివైడర్ చేసి మీకు ఒక ఎల్ఈడి బల్బ్ ఇస్తా. ఎల్ఈడి బల్బ్ పెట్టినప్పుడు మీరు అక్కడ తగ్గించినప్పుడు లైట్ డిమ్ అవ్వాలి, పెంచినప్పుడు లైట్ పెరగాలి.
నేను ఇట్లా మన ఫ్యాన్ స్పీడ్ కంట్రోల్ ఉంటుంది కదా, నేను మన కటింగ్ మిషన్ కంట్రోల్ స్పీడ్ తగ్గిద్దామని నేను అందులో పెట్టా, అది కాలేదు.
ఎందుకు అవుతుంది? దాని కరెంట్ వేరే, దీని కరెంట్ వేరే, కటింగ్ మిషన్ కరెంట్ వేరే, అది హై కరెంట్, ఇది లో కరెంట్ కదా.
అదే అదే. ఆ. అంటే లైట్ అవుతుంది.
లైట్గా డిమ్ అవుతుంది కావాలంటే.
దానికి మళ్ళీ ఇది కావాలంటే
కరెంట్ ఎక్కువ కరెంట్ తీసుకోండి, థౌజండ్ what తీసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ what తీసుకోండి, వాటేజ్లో దొరుకుతాయి అవి.
కరెంట్ తీసుకోవాలి. ఓకే.
డిమ్మర్స్ అంటారు వాటిని, డిమ్మర్స్.
ఓకే.
దాంట్లో ఉండేది కూడా ట్రాన్సిస్టర్, కాకపోతే అది వేరే టైప్, టైప్స్ ఉన్నాయి.